హలో అండి, ఈరోజు మనం పాతకాలం పద్ధతిలో అంటే మన అమ్మమ్మ కాలం నాటి టైంలో గోంగూర కర్రీని ఏ విధంగా తయారు చేసుకునే వాళ్ళు చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నా. ఈ కూర అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. మూత పెట్టి మగ్గపెట్టి మెదిపి తాలింపేసామా అన్నంత సింపుల్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. Welcome back to our channel Jaanu's kitchen world. ఈ కర్రీ కోసం ఒక గిన్నె తీసుకొని శుభ్రం చేసుకున్న గోంగూరని యాడ్ చేసుకోండి. నా చేత్తో రెండు గుప్పెళ్ళు గోంగూర అయ్యిందండి. దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగినట్లుగా ఉప్పు యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం కారం వేయమండి, కారానికి తగినట్లుగానే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టీ గ్లాసుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టి ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచుకొని మగ్గించుకోవాలి. మనకి ఈ ముక్కలు మగ్గేలోపు వేరొక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పావు స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఈ దినుసుల్ని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దినుసులు అనేవి అస్సలు మాడకూడదండి. ఇలా ఫ్రై చేసుకున్న దినుసుల్ని మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ తక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి నేను మిక్సీ జార్లో వేయకుండా రోట్లోనే దంచేసుకుంటున్నా. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా? ఈ విధంగా పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని పక్కన ఉంచుకోండి. మనం పొయ్యి మీద పెట్టుకున్న గోంగూర కూడా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని గిరిటితో కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇందులో వాటర్ క్వాంటిటీ ఉంది కదండి, ఆ వాటర్ పూర్తిగా ఇంకిపోయి ముక్కలన్నీ సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. అంతవరకు మగ్గించుకోవాలి. ఇదిగో ఈ విధంగా మగ్గించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయినాయి చూసారా, ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయినాయి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని
ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మెత్తగా మెదుపుకోవాలి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా పొడి చేసుకుని యాడ్ చేసుకోవడం వల్లే ఈ గోంగూర కూర రుచి అనేది మరింత పెరుగుతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. మనం వేసుకున్న జీలకర్ర, మెంతులు, ధనియాల పొడితో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ కూరకి తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని పోపు గిరిట పొయ్యి మీద పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపప్పు, నాలుగైదు దంచిన వెల్లుల్లి, రెండు రెండు మిరపకాయలని కూడా యాడ్ చేసుకొని అర స్పూన్ వరకు జీలకర్ర, రెండు పించుల వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇలా పెట్టుకున్న తాలింపుని ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న తాలింపు అనేది కర్రీలో కలిసేలాగా గరిటెతో కలుపుకున్నామంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారా, చాలా సింపుల్గా కర్రీ రెడీ అయిపోయింది. వేసేది నాలుగే ఇంగ్రీడియంట్స్ అయినా టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి.
ఇలాంటి పాతకాలం పద్ధతిలో చేసే వంటలు కొన్ని మన ఛానల్లో ఉన్నాయి. వాటికి సంబంధించిన లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.